అమ్మ, ద్వాదశ రాసుల వారు వారికి వారే సులభతరంగా చేసుకోగలిగే పరిహారాన్ని తెలియచేస్తారా?
తప్పకుండా. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న ఈ రాశి ఫలాలన్నీ కూడా వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని ఉద్దేశించినవి కాదన్న విషయాన్ని ఒకటి చెప్తున్నాము. సామూహికంగా చెప్పే రాశి ఫలాలు కాబట్టి తమకే వర్తించుకోకర్లేదు. అలాగే ప్ర ప్రస్తుతం నడుస్తున్న దశల అంతర్దశలకి ఈ యొక్క రాశి ఫలాలని కలిపి చూసుకుంటూ తగిన పరిహారాలు పాటించుకుంటూ ముందుకెడితే ఇంకా బాగుంటుంది అన్నది ఒకటి. ఇక ఈరోజు పరిహారంలో ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రార్థించుకున్నా నడుస్తుంది నవరాత్రులు. నవరాత్రుల్లో ప్రతి రా ప్రతిరోజు విశేషమైంది. అమ్మవారికి సంబంధించిన నవదుర్గల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి ఈ రోజున అమ్మవారికి సంబంధించింది చక్కగా ఏదన్నా కార్తికేయుడికి సంబంధించినవైనా సరే, అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు విన్నా, అంటే దుర్గాదేవికి సంబంధించిన ఏ శ్లోకాలైనా, దుర్గా కవచం కానీ దుర్గా సప్తశతి కానీ ఇవన్నీ కూడా వ్యక్తికి ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆరోగ్యపరమైన అభివృద్ధిని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవును
అంటే ఇష్టదైవం కరెక్టే, ఇష్టదైవంతో పాటుగా ఎంత లేదన్నా నడుస్తున్నవి నవరాత్రులైనప్పుడు ప్రతిరోజు ఆ యొక్క స్పిరిచువాలిటీ అంటే ప్రతి వాళ్ళు కూడా పూజ చేయాలని చేయగలరని కాదు కదా.
అవును అవును
రకరకాల ప్రయాణాల వల్ల కానీ, ఒత్తిడి వల్ల కానీ, వృత్తి వల్ల కానీ అనుకూలత ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును
కానీ మనసు అనేది మనసు దేమిదన్నా లగ్నం చేసి కొంచెంసేపు భగవంతుడికి సంబంధించినవి వినడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది కదా, చేసుకున్నా చేసుకోలేకపోయినా.
అవును
కాబట్టి దేవాలయానికి వెళ్ళగలిగినా వెళ్ళలేకపోయినా, పూజలు చేసుకోగలిగినా చేసుకోలేకపోయినా నవరాత్రుల్లో ప్రతి వాళ్ళు కూడా విశేషంగా మనసుని అమ్మవారి మీద, ఎందుకంటే ఖచ్చితంగా ఈ రోజున అమ్మవారు ఈ తొమ్మిది రోజుల్లో కూడా భక్తికి ప్రాధాన్యత అనేది అధికంగా ఉంది. అంటే నువ్వు ఏదన్నా చేయి కానీ మనసు పెట్టి చేసే విధంగా ఉంటే తప్పనిసరిగా దానికి సంబంధించిన అభివృద్ధి అనేది వ్యక్తిలో ఉంటుంది. కాబట్టి మానసికంగా భగవత్ చింతన, ఇతరులని మనమేమీ ఇబ్బంది పెట్టకుండా భగవంతుడి మీద మనసు పెట్టి ముఖ్యంగా దుర్గాదేవి సంబంధించిన శ్లోకాలని చదువుకుంటూ విన్నా చదువుకోగలలేకపోయినా పర్వాలేదు అంటూ ముందుకు వెళ్ళినట్లయితే, లేకపోతే వాళ్ళ వాళ్ళకి సంబంధించినవి ఎన్నో ఉంటాయి, శక్తిపీఠాలకు సంబంధించిన విషయాలు కానీ అవన్నీ అవి చూసిన ఆధ్యాత్మిక భావనలు అనేవి వ్యక్తిలో అనవసరమైన టెన్షన్స్ని తగ్గిస్తాయి. కాబట్టి అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. ప్రతిదీ కూడా కష్టం మీద ఆధారపడి ఉంటుంది. అన్నిటినీ దేవుడి మీదే వదిలేయకుండా దేవుణ్ణి ప్రార్థించుకున్నా మన కష్టాన్ని మాత్రం మనం వదలకూడదు. కష్టే ఫలి కాబట్టి తప్పనిసరిగా కష్టాన్ని వదలద్దు, కష్టపడి పని చేయండి, తర్వాత దేవుణ్ణి కూడా ప్రార్థించండి, దాంతో అన్ని విధాల అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళండి.
నేటి వైశిష్ట్యం.